ప్రైజుల దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకందరికీ తోడైన గాక. యేసయ్య ప్రేమ సహవాసముతో మీరు ఉంటూ ఆత్మీయంగా కొనసాగిస్తున్నారని విశ్వాసిస్తున్నారని మా దైవజనుల తరక అన్ని దినములు ప్రార్థిస్తున్నాం. ఉదయకాలములో, సాయంకాలములో మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, సంఘాల కొరకు, ప్రతి ఒక్కరికి దైవజనులు, సేవకులు అన్ని దినములకు ప్రార్థిస్తూనే ఉంటున్నాం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, ఈరోజు ప్రాముఖ్యముగా మీ ముందుకొచ్చే మాట్లాడిపోయే అంశం దేవుని పాదములు. ఏంటండి? దేవుడు పాదములున్నాయి మనకి. దేవుడు సన్నిధి అంటే అక్కడ పాదములు అడుగు పెడితే మన సమస్య ఏంటి? ఆరోగ్య సమస్య. ఈ ఆరోగ్య సమస్య మన దొరకాలి. దొరకాలంటే ఏం చేయాలి? దేవుడి దగ్గరికి వెళ్ళి ఆయన పాదములు ఉంది, ఆయన పాదములు అక్కడికి వెళ్తే మన ఎంతైనా దేవుడి కృప ఉంటుంది. మరి ఇక్కడ మత్తాయి పదిహేను వచ్చినకి వెళ్తే, పదిహేను ముప్పైలోకి వెళ్తే అక్కడ చిన్న మాట చూడండి. ముప్పై, బహు జన సమూహములకు ఆయన యొద్దకు కుంటివారు, గుడ్డివారు, మూగవారు, అంగలీనులకు మొదలై అనేకులకు తీసుకుని వచ్చి ఆయన పాదముల యొద్ద పడివేశాను. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ యేసు గలీలుకి సముద్రముకు వచ్చి కొండెక్కి అక్కడ కూర్చుండగా బహు జన సమూహం వచ్చేసారట కూడికిని. ఏంటండి, ఎందుకు వచ్చారు? యేసయ్య దగ్గరికి వెళ్తే ఎంతైనా నాకు ఉపకారం వస్తుంది, ఈ బాధ, ఈ కన్నీరు, వేదన నాకు ఎంతైనా యేసయ్య పాదములు పట్టుకుంటే ఎంతైనా నాకు కొద్దిగా శ్రమ తగ్గుతుంది కదా అని అక్కడ ఉన్న జన సమూహములకు గలీలు దేశం తీరమున్న యేసుక్రీస్తు కూర్చుంటే అక్కడున్న గుడ్డువారు, కుంటివారు, మూగవారు, చెవిటివారు అందరూ వచ్చేసి ఆయన పాదములు పడవేశారంట. అప్పుడు ఆయన ఏం చేశాడండి? నీకు స్వస్థత కలుగును కాక. మోగవారి మాట్లాడతారు, అంగలీనికి బాధపడిన వాళ్ళకు గుడ్డు వారికి నడుస్తారు, గుడ్డువారు చూడుటకు జన సమూహములకు చూసి ఆశ్చర్యపడి ఇజ్రాయేలు దేవుడు ఈయనే, ఇజ్రాయేలు దేవుడు ఈయనే మహిమలకు పరుషను అని వాళ్ళందరికీ ఆశ్చర్యపోయారంట. ఏంటండి, ఈ రోజుల్లోనూ చూపు లేక, గుడ్డువారు మూగవారు లేక ఎంతమంది అల్లాడిపోతున్నారండి. ప్రియమైన బిడ్డలారా, దేవుడు నీకు స్వస్థత కలగాలని, దేవుడు నీకు మహిమ కలగాలని దేవుడి సన్నిధిలోకి వచ్చి ఆయన పాదములు పట్టుకో. దేవుడి పాదములు పట్టుకుంటే నీకు క్షమాపణ దొరుకుతుంది. ఎలాగండి? మనం చేసిన పాపములు క్షమాపణ దొరుకుతుంది. లూకా సువార్త ఏడు ముప్పై ఎనిమిదిలోకి వెళ్తే క్షమాపణ దొరుకుతుంది. అక్కడ ఉందన్నమాట అండి. యేసుక్రీస్తు ఏం చేయండి? ప్రతి పాపములు క్షమించడానికి క్షమార్పణకి ఒక బిచ్చగా మనకి దర్శించాడు. ఆ లోకం నుంచి ఈ లోకములో ఎందుకు వచ్చాడండి? మనకి క్షమించటానికి. మన క్షమార్పణ ఎవరు దొరుకుతుంది? ఎవరన్నా క్షమార్పణ క్షమిస్తారా? క్షమించరు, క్షమించరు. కానీ యేసుక్రీస్తు క్షమించాడు. స్త్రీలను క్షమించాడు, అందరు క్షమించాడు, ఎబిసర స్త్రీ క్షమించాడు, అందరు క్షమించాడు. మనం చేసిన పాపములు క్షమించాలి, క్షమించాడు. వాళ్ళు చేసిన పాపాలు క్షమిస్తే నీ ఏం దేవుడు ఏం చేస్తాడండి? హెచ్చించ చేస్తాడు. అప్పుడు నీకేముందండి? నీకు జీవ కిరీటము, జీవి ఊప ఊరట ఆయన దర్శించి ఆయన నీకు దయా కిరీటము దర్శిస్తాడు. అప్పుడు ఏం చేస్తాడండి దేవుడు? నువ్వెక్కడ ఉన్నా, ఏ దేశములో ఏ ప్రాంతములో ఉన్నా నీకు దయా కిరీటము ఏం చేస్తాడండి? ప్రతి ఒక్కరిని ప్రేమిస్తాడు. ఇంత ఆత్మీయుడు, ఇంత ఆ చక్కటి మాటలు, చక్కటి ఆత్మీయులు ఉంటున్నాయి. ఇలాంటి వాడిని మనం ప్రేమ చూపించాలి, చక్కటి మాట వినాలి అని దేవుడి మాటలు విని చక్కగా బైబిల్ తెరిచి చక్కటికి ఆయన లోబడి ఉంటావు. అప్పుడు నీ లోబడి దేనికంటే దేవుడి పాదములు నీ దగ్గర ఉన్నట్టు ఆయన పాదములు నువ్వు దర్శించుకుంటావు. దేవుడు అదే చూపించాడు. కొండ ఎక్కేకి అక్కడ అందరు జనసమూహములకు కూడికిని స్వస్థపరిచాడంటే మరి దేవుడి పాదములు కాదా? దేవుడు హస్తము కాదా? ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనా తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించను గాక. ఆమేన్. ప్రార్థన అండి. అందరికీ కళ్ళు మూసుకోండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు ప్రభా. మత్తాయి గ్రంథంలో రాయబడింది ప్రభా, నాయన నాయన గుడ్డు వారిని, మూగవారిని, చెవిటి వారిని ప్రభా అందరినీ ప్రేమించడానికి ప్రభా జన సమూహములకు ప్రభా నాయన వచ్చా తండ్రి. గలీలు ప్రభా సముద్ర తీరం ప్రభా కొండకి కూర్చుంటే నిన్ను చూడాలని ప్రభా ఎంతైనా దర్శనం అందించాలని, ఎంతైనా మాకు జవాబు వస్తుందని, ఎంతైనా మాకు స్వస్థ కలుగుతుందని నాయన ఎవరు బిడ్డ కోరుకున్నారు ప్రభా, వాళ్ళందరికీ స్వస్థపరిచే ప్రభా నాయన. లోక జ్ఞానము లేని వాళ్ళు, లోక ఆశయాలు తెలియని వాళ్ళు ప్రభా, ఈ లోకములో ప్రపంచములో ఎంతమందో ఉన్నారు తండ్రి నాయన. పాప వాళ్ళ పాపములు క్షమించండి అయ్యా. అయ్యా గుడ్డువారు, మోగవారు, చెవిటివారు ప్రభా, విధవరాండ్లు ప్రభా నాయన, అలాగే ప్రభా ఎబిస స్త్రీలు ప్రభా ఎంతమందో ఉన్నారు తండ్రి. వాళ్ళందరూ క్షమించేసి తండ్రి రక్షణ దయచండి ప్రభా. నీ పాదములు ప్రభా అయాన పశ్చాత్తపడినట్టు ప్రభా క్షమాపణ భిక్ష ప్రభా దర్శించండి ప్రభా. నీ ఆత్మసారంగా దర్శించి అందరి ప్రభా ఆయా ఆత్మసారి నీలో ఉన్నట్లుగా ప్రతి కృప నిరంతరము తోడునట్లుగా నీ సాక్ష్యం నిలబెట్టుకోమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ ప్రకటనలు ఆయా ప- పరమ తండ్రి నీకే వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.